రాష్ట్రంలో రెండో విమానాశ్రయం ఏర్పాటు మరింత అభివృద్ధికి బాటలు వేస్తుందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. మామునూరు విమానాశ్రయం పునరుద్ధరణకు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపడాన్ని ఆయన స్వాగతించారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడుతో కలిసి హైదరాబాద్లో మీడియాతో మాట్లాడారు. మామునూరు విమానాశ్రయం అభివృద్ధితో తెలంగాణ రూపురేఖలు మారతాయని కిషన్ రెడ్డి చెప్పారు. వరంగల్లోని వారసత్వ కట్టడాలకు యునెస్కో గుర్తింపు కల్పించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కృషి చేశారని అన్నారు. రామప్ప సహా పలు చారిత్రక కట్టడాలను విదేశీ పర్యాటకులు సందర్శించేందుకు ఈ విమానాశ్రయం సులువుగా ఉంటుందని కేంద్ర మంత్రి చెప్పారు. తెలంగాణ రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు ప్రధాని చిత్తశుద్ధితో ఉన్నారని అన్నారు.
Now I request.
Hyderabad తర్వాత అతిపెద్ద నగరము, చారిత్రాత్మకమైనటువంటి ఓరుగల్లు పట్టణంలో కూడా ఎయిర్పోర్ట్ కావాలని గత అనేక సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు లోక్సభలో, అసెంబ్లీలో చర్చలు జరిగిన విషయం మీకు అందరికీ తెలుసు. ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం గత అనేక రోజులుగా రాష్ట్ర ప్రభుత్వంతో ఉత్తర ప్రత్యుత్తరాలు చేస్తూ ఉన్నాం. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి మమనూరు బ్రౌన్ఫీల్డ్ ఎయిర్పోర్టు ఏర్పాటు చేయాలనే నిర్ణయం ఏదైతున్నదో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మిత్రులు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు ఈరోజు దానికి నిర్ణయం తీసుకొని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.